Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. ఇక నుంచి మన ఛానల్లో గ్రూప్ సిలబసెస్ తర్వాత ఇతర పోటీ పరీక్షల కోసం ప్రత్యేకంగా జనరల్ స్టడీస్, ఏపీ టెట్ మరియు డిఎస్సి తెలంగాణలో, తర్వాత ఏపీకి సంబంధించిన సిలబసెస్, తర్వాత ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి వీడియోస్ అనేటివి మన ఛానల్లో అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. చూడండి, ఈరోజు టాపిక్ వచ్చేసి హెడ్లైన్ వచ్చేసి ప్రధాన ఖరీఫ్ పంట ఏది అంటే ఖరీఫ్ సీజన్ అంటే ఏంటి? ఓకే, ఖరీఫ్ సీజన్ అయితే జూన్ జూలై నుంచి మనకు అక్టోబర్ దాకా ఏదైతే సీజన్ ఉంటుందో దాన్ని ఖరీఫ్ సీజన్ అనడం జరుగుతుంది. చూడండి, ఈ kharif season June to July, June July నుంచి అక్టోబర్ వరకు ఏదైతే ఉంటుందో అది ఖరీఫ్ సీజన్ అనడం జరుగుతుంది. అలాగే చూడండి ఏమంటున్నారు, అనాదిగా భారతదేశ వ్యవసాయం ఆధారిత దేశం. ఓకేనా, మనం పూర్వకాలం నుంచి భారతదేశం అనేది వ్యవసాయ దేశం. శ్రామిక శక్తిలో మూడింట రెండింట వంతులు వ్యవసాయం ఉంది. ఓకే, దాని అనుబంధ రంగాల వల్లనే జీవాధారం లభిస్తుంది. అంతేకాకుండా 70% మనకు జనాభా గ్రామాల్లో నివసిస్తుంది వ్యవసాయ జీవనాధారమే. కాబట్టి భారతదేశం మొత్తం 70% బ్యాక్ బోన్ ఆఫ్ అగ్రికల్చర్తోనే ముడిపడి ఉంటుంది. ఓకేనా, పెద్ద మొత్తంలో విదేశీ మార్గద్రవ్యం లభించడమే మొదలైన అనేక రకాల కారణాల వల్ల భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయమే వెన్నెముకగా అని చెప్పొచ్చు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఓకేనా, నెక్స్ట్ భారతదేశం మరియు వ్యవసాయం కనుక మనం చూసుకున్నట్టయితే భారతదేశ వ్యవసాయ ఉత్పత్తులు ఋతుపవనాలు తెచ్చే వర్షంపై ఆధారపడి ఉంటుందని మనందరికీ జనరల్గా తెలిసినదే. ఓకేనా, భారతదేశ ఆర్థిక స్థితిగతిని ఋతుపవనాలు జూదమాడటంతో అనవచ్చు. ఓకే, మనము ఇది ఫ్లక్చుయేషన్స్ అవుతుంటాయి కాబట్టి కొన్ని చేంజెస్ జరుగుతుంటాయి కాబట్టి జూదం అనే పేరు ఇక్కడ వాడడం జరిగింది. భారతదేశ వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయిన ఎగుమతులు అయ్యే ముఖ్యమైన సరుకులు టీ, కాఫీ, ఆముదాలు, వేరుశనగ, పండ్లు, సుగంధ ద్రవ్యాలు, పొగాకు, పత్తి, పంచదార, తోళ్ళు, నూనెలు, జనపనార ఇటువంటి మొదలైనవన్నీ మనకు ప్రొడక్షన్ అనేది భారతదేశంలో ఉంది అని ఈ భారతదేశ వ్యవసాయం సంబంధించిన టాపిక్ మనకు తెలియజేస్తుంది. ఓకేనా, చూడండి, 1900లో పూర్వం మన దేశంలో వ్యవసాయ పురాతన పద్ధతులతో సాగుతూ ఉండేది. ఓకేనా, ఈ 1900లో పూర్వం మన దేశంలో వ్యవసాయానికి సంబంధించిన సాగుతో పద్ధతులు నిర్వహించేవారు. ఓకేనా, ఈ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అనేటివి ఉంటాయనేసి ఇక్కడ చెప్తున్నారు. First point. Second point వచ్చేసి 1908లో బీహార్లో పూసా అంటే ఐకార్ సంబంధించినలో పూసా బీహార్లో ఉండడం జరిగింది. అక్కడ వ్యవసాయ కళాశాలలో పరిశోధనలు స్థాపించారని చెప్తున్నారు. ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ వచ్చేసి ఐకార్ పూసా బీహార్లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ పరిశోధనలు మరియు వ్యవసాయ కళాశాల అనుబంధంతో ఇక్కడ పరిశోధన జరుగుతున్నాయి అని ఇప్పటి వరకు కూడా తెలియజేస్తున్నారు. అలాగే 1937లో బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి వ్యవసాయ శాఖల్ని ప్రారంభించింది. ఓకేనా? 1951లో తర్వాత భారతదేశ రంగంలో వ్యవసాయం రంగంలో గణనీయంగా మార్పులు చేసుకున్నాయి. అంటే 1951లో పంచవర్ష ప్రణాళికను రూపొందించి అందులో వ్యవసాయ రంగానికి అత్యధికంగా ప్రాధాన్యం ఇచ్చారని ఈ ఫోర్త్ పాయింట్లో తెలియజేయడం జరిగింది. ఓకేనా? భారతదేశంలో ICAR Indian Council of Agriculture and రీసెర్చ్లో న్యూఢిల్లీలో ఉండడం జరుగుతుంది. ఓకే, ఇది ఇంపార్టెంట్. ఐకార్ ఫస్ట్ న్యూఢిల్లీలో ఈ పరిశోధనా కేంద్రం ఉండడం జరుగుతుంది. భారతదేశంలో ఎక్కడుంది అంటే హెడ్ క్వార్టర్స్ న్యూఢిల్లీ. ఓకేనా? నెక్స్ట్ వ్యవసాయోత్పత్తులు పెంచడానికి భారత ప్రభుత్వం 1963లో వ్యవసాయ అభివృద్ధి బోర్డు అనేది ఏర్పాటు చేసింది. ఓకే, బోర్డు అనేది ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగిందంటే 1963. ఓకే, మనకు ఐకార్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉండడం జరుగుతుంది. బోర్డు వచ్చేసి 1963లో బోర్డు అనేది స్థాపించడం జరిగింది. తర్వాత పూస ఎక్కడ ఉందంటే బీహార్లో ఉండడం జరుగుతుంది. అగ్రికల్చరల్ రీసెర్చ్ ప్రోగ్రామ్స్ తర్వాత విత్ కాలేజీతో సహా పూసాలో ఉండడం జరుగుతుంది. ఇక్కడ 4-5 పాయింట్స్ అనేటివి ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. చూడండి, ప్రస్తుతం మన దేశంలో విభిన్న ప్రాంతాలలో వివిధ రకరకాలైన వ్యవసాయ పద్ధతులు ఉన్నాయి. వీటిని 6 రకాలుగా వర్గించినారని ఇక్కడ చెప్తున్నారు. ఓకేనా? విస్థాపన వ్యవసాయం, తోట వ్యవసాయం, సాంద్ర వ్యవసాయం, జీవనాధార వ్యవసాయం, విస్తృత వ్యవసాయం, మిశ్రమ వ్యవసాయం. ఇక్కడ చూడండి, విస్థాపన వ్యవసాయం అంటే దీనివల్ల స్థల మార్పిడి అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఓకేనా? ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్లేస్ అంటే transfer of one place to another place అని ఈ విస్థాపన వ్యవసాయాన్ని మనం స్థల మార్పిడి అని కూడా చెప్పొచ్చు. ఓకేనా? స్థల మార్పిడి వ్యవసాయాన్ని ఇది గిరిజన ప్రాంతాలలో ఎక్కువగా చేసే వ్యవసాయం. ఓకేనా? నెక్స్ట్ మనకు ఓకే చూడండి, నెక్స్ట్ ఇంకే వ్యవసాయం, సాంద్ర వ్యవసాయం. ఓకే, సాంద్ర వ్యవసాయం ఇక్కడ చూడండి, సాంద్ర వ్యవసాయం చూడండి, అధిక జనసాంద్రత ప్రాంతాలలో ఈ వ్యవసాయం చేస్తారని చెప్తున్నారు. సాంద్ర వ్యవసాయం ఎక్కడ చేస్తారంటే అధిక జనసాంద్రత ఉన్న ప్రాంతాలలో ఈ సాంద్ర వ్యవసాయం చేయడం జరుగుతుంది. అత్యధిక జీవ రసాయనిక ఎరువులు వీటి పారుదలలో ఉపయోగించుకొని అధిక దిగుబడి సాధిస్తారు. ఓకేనా? అధిక దిగుబడి సాధించడానికి ఈ సాంద్ర వ్యవసాయం అనేది తోడ్పడుతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ జీవాధార వ్యవసాయం అంటే, జీవాధారం అంటే ఆహార అవసరాల కోసం రైతు కుటుంబాలు అంత పూర్తిగా వ్యవసాయం పైన ఆధారపడి చేసే వ్యవసాయాన్ని జీవాధార వ్యవసాయం అంటారు. బయో అని సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. జీవాధార వ్యవసాయాన్ని బయో వ్యవసాయం అని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ విస్తృత వ్యవసాయం అంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న భూమిలో ఎక్కువ పెట్టుబడి పెట్టి చేసేదాన్ని విస్తృత వ్యవసాయం అని చెప్పొచ్చు. నెక్స్ట్ మిశ్రమ వ్యవసాయం అంటే మిక్స్డ్. ఓకే, వ్యవసాయంతో పాటు పోషణ లేదంటే కోళ్ళ పెంపకం లేదంటే సెరికల్చర్ లేదంటే ఎపికల్చర్ వంటి మిగతా అగ్రికల్చర్ అండ్ అలైడ్ సైన్సెస్లో ఉన్న ప్రతి ఒక్క కార్యకలాపాల్ని మనము నిక్షిప్తమై చేసే పరిశ్రమలతో మనం ఈ మిశ్రమ వ్యవసాయం అనడం జరుగుతుంది. మనకు ఇంపార్టెంట్ వచ్చేసి టాపిక్ అంతా చూసుకుంటే చూడండి, ఇక్కడ రాష్ట్రాలు, ప్రదేశం, తర్వాత వ్యవసాయం పేర్లు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎలా చేయడం జరుగుతుంది, కేరళ, అట్లా వివిధ వివిధ రాష్ట్రాల పేర్లు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం ఏం చేయాలి అంటే కంపల్సరీ ఈ పక్కనున్న షీట్ని మనం నోట్ డౌన్ చేసుకొని కంపల్సరీ చదవాల్సి ఉంటుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు గమనించుకొని. ఓకేనా? చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అయితే పోడు వ్యవసాయం అనేది ఇంపార్టెంట్. ఓకేనా? కేరళలో అయితే పోనం, చూడండి పేరు కేరళ పోనం. హిమాలయ వ్యవసాయం అయితే కిల్. ఓకేనా? జార్ఖండ్లో కురువా అనడం జరుగుతుంది. అస్సాం ఈశాన్య రాష్ట్రాలలో జూమ్ అనడం జరుగుతుంది. ఓకేనా? అస్సాం ఈశాన్య రాష్ట్రాలలో జూమ్ అనడం జరుగుతుంది. ఓకే, అస్సాం అంటే తర్వాత ఈశాన్య రాష్ట్రాలు జార్ఖండ్, రాంచీ అలాంటివి కూడా రావడం జరుగుతుంది. మధ్యప్రదేశ్లో బేవార్ పిండ, ఒడిశాలో దీటి, రాజస్థాన్లో వార్త అనడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా మనకు ఇటువంటివి ఇంపార్టెంట్ టాపిక్స్తో మన ముందుకి ఇంకా ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఓకేనా? ఇవి చూడండి, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ పోడు వ్యవసాయం, కేరళలో పోనం, హిమాలయాలో కిల్, జార్ఖండ్లో కురువ, అస్సాం ఈశాన్య రాష్ట్రాలలో జమ్ అనడం జరుగుతుంది. మధ్యప్రదేశ్లో బేవార్ పెండ, ఒడిశాలో దీటి, రాజస్థాన్లో వార్త. చూడండి, ఇక్కడ గతంలో అడిగిన ప్రశ్నలు కనుక మనం చూసుకున్నట్టయితే ప్రధాన పంట ఋతువులు ఏంటివి, ప్రధాన పంట ఋతువులు ఏంటివి అని ఇక్కడ అడిగారు. ఆప్షన్ వచ్చేసి ఖరీఫ్, రబీ, వేసవి. తర్వాత సాగు చేయడంలో కార్బనిక ఎరువు, సహజ క్రిమినాశనాలు మందులు ఉపయోగించడానికి చేసే వ్యవసాయం. ఇక్కడ చూడండి, కానిస్టేబుల్ 2009లో అడిగాడని చెప్తుంది ఇక్కడ.
రైట్ ఆప్షన్ వచ్చేసి పోడు వ్యవసాయం. రైట్ ఆప్షన్ వచ్చేసి పోడు వ్యవసాయం. నెక్స్ట్, వ్యవసాయంలో ఖరీఫ్ ఋతువు దేన్ని తెలుపుతుంది? ఖరీఫ్ ఋతువు దేన్ని తెలుపుతుంది అని ఇక్కడ అడుగుతున్నారు. ఆప్షన్ వచ్చేసి పైవేవి కావు. ఖరీఫ్ అంటే నేను చెప్పాను కదా, జూన్ జూలైలో రావడాన్ని ఖరీఫ్. ఓకేనా? ఎంటర్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో, కానీ మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో జూన్ జూలైలో ఖరీఫ్ రావడం జరుగుతుంది. నెక్స్ట్, క్రింది వాటిలో ఖరీఫ్ పంట ఏది? వరి. వరిని ఖరీఫ్ పంటగా చెప్పుకోవచ్చు. భారతదేశంలో రబీ కాలంలో, ఓకే, భారతదేశంలో రబీ కాలంలో ప్రధాన పంట ఏది? నెక్స్ట్, భారతదేశంలో రబీ కాలంలో ప్రధాన పంట ఏది అని కూడా అడుగుతున్నారు. ఓకేనా? గోధుమ, ప్రత్తి, సజ్జ ఏది? ఈ నాలుగిట్లో భారతదేశంలో వచ్చే ప్రధాన పంట ఏది అనేది కామెంట్లో మీరు చెప్పండి. తర్వాత 1908లో మన దేశంలో ఇక్కడ వ్యవసాయంలో కళాశాల పరిశోధనలు స్థాపించారు. ఎక్కడ? ఓకే, పూసా అని చెప్పుకోవచ్చు. పూసా అనేది ఎక్కడుంది? బీహార్. ఓకేనా? కేరళలో పోడు వ్యవసాయాన్ని ఏమంటారు? కేరళలో పోడు లేదా విస్థాపన వ్యవసాయాన్ని మరో పేరు కేరళలో ఏమనడం జరుగుతుంది? పోనం అనడం జరుగుతుంది. ఓకేనా? పోనం అనడం జరుగుతుంది. చూడండి, భారతదేశంలో ముఖ్య పంటలు. భారతదేశంలో ముఖ్యంగా 4 పంటలు: ఆహార పంటలు, నగదు లేదా వాణిజ్య పంటలు, తోట పంటలు, ఉద్యాన పంటలు. ఆహార పంటలు ఏంటివి? వరి, గోధుమ, మొక్కజొన్న, జొన్న, సజ్జ, రాగి, పుష్పధాన్యాలు, పప్పు ధాన్యాలు. నగదు లేదా వాణిజ్య పంటలు ఏంటివి? పత్తి, పొగాకు, జనుము, చెరుకు లేదా నూనె గింజలు. తోట పంటలు వచ్చేసి కాఫీ, టీ, సుగంధ ద్రవ్యాలు, కొబ్బరి, రబ్బర్. ఓకే, రబ్బర్ బోర్డు ఎక్కడ ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? ఉద్యాన పంటలు వచ్చేసి కూరగాయలు, పండ్లు, పూలు మొదలైనవి. ఈ టాపిక్లో మనం ఇంపార్టెంట్గా చూసుకోవాల్సిన ప్రశ్నలు ఏంటివి అని చూసుకుంటే, ముఖ్యంగా మనకు వచ్చేసి వ్యవసాయం పేర్లు, రాష్ట్రాలు అనేది ఈ టాపిక్లో ఇంపార్టెంట్గా తెలుసుకోవచ్చు. చూడండి, టాపిక్ హెడ్లైన్ వచ్చేసి ప్రధాన ఖరీఫ్ పంట ఏది అని అడగడం జరుగుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియో. మరిన్ని వీడియోతో మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. Okay, have a nice day. Thank you.